Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి మన మహబూబ్ నగర్ వాసుల కోసము మరొక గుడ్ న్యూస్తో వచ్చింది మీ మహబూబ్ నగర్ పిల్ల. ఏంటంటే గెస్ట్ లెక్చరర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం గురించి. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు అన్ని lecturer posts notifications వస్తున్నాయి, అన్ని నోటిఫికేషన్స్ వీడియో చేస్తున్నాను. అందుకే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఎలిజిబుల్ అయితే వెళ్ళి జాయిన్ అవుతారు. మీరు ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. స్థానిక ఎన్టీఆర్ మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో 19 గురువు అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ కెప్టెన్ డాక్టర్ ఎం విజయ్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. 19 ఖాళీలు ఉన్నాయంట అండి. ప్రిన్సిపల్, కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపల్ గారు ప్రకటించారంట. మా మహబూబ్ నగర్ అండి. స్థానిక ఎన్టీఆర్ మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో 19 గురు అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ కెప్టెన్ డాక్టర్ ఎం విజయ్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. అరబిక్ ఒకటి, ఇంగ్లీష్ మూడు పోస్టులు, సంస్కృతి ఒక పోస్టు, ఉర్దూ ఒక పోస్టు, కామర్స్ ఒక post, computer science and applications ఐదు పోస్టులు, స్టాటిస్టిక్స్ ఒక పోస్టు, బయోటెక్నాలజీ ఒక పోస్టు, మైక్రోబయాలజీ ఒక పోస్టు, జువాలజీ రెండు పోస్టులు, ఎకనామిక్స్ ఉర్దూ మీడియం వాళ్ళకి ఎకనామిక్స్ ఒక పోస్టు, పొలిటికల్ సైన్స్ ఉర్దూ మీడియం వాళ్ళకి ఒక పోస్టు. సబ్జెక్టులలో ఖాళీలను దరఖాస్తులు ఆహ్వానించినట్లు ఆయన తెలిపారు. అయితే వీటి భర్తీకి సంబంధించిన సబ్జెక్టులలో పీజీలో జనరల్ 55% పీజీ ఉండాలి, దాంట్లో జనరల్ 55% ఉండాలి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 50% సరిపోతుంది. అభ్యర్థులకు పిహెచ్డి, నెట్, సెట్ వంటి అదనపు అర్హతలు గల వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందంట. ఈ నెల 3వ తేదీ, ఈరోజే లాస్ట్ డేట్ అండి. 5 గంటల లోపు కళాశాలలో నమోదు చేసుకోవాలనేసి ప్రిన్సిపాల్ తెలిపారు. ఈరోజే లాస్ట్ డేట్ అండి, 5 గంటల వరకు అవకాశం ఉంది. మన మహబూబ్ నగర్ వాసులు వెళ్ళండి, జాయిన్ అవ్వండి. పీజీ, జనరల్ ఇవి ఉన్నాయి కదా, ఎలిజిబిలిటీ వాళ్ళు వెళ్ళి కంపల్సరీ జాయిన్ అవ్వండి. మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.